జన్మనిచ్చిన తల్లిని, కన్న రాష్ట్రాన్ని, అలాగే వాళ్ళకు ఒక ఐడెంటిటీ ఇచ్చినటువంటి రాజధానిని మర్చిపోయిన వాళ్ళని మనమైతే సహజంగా మనుషులు అని కూడా అనం. వాళ్ళు మానవుల కంటే దానవులు అన్నాను. ఎందుకంటే రాక్షస జాతికి సంబంధించిన వాళ్ళైతేనే అటువంటి భాషని మాట్లాడతారు. మామూలుగా చిన్న ఉదాహరణ చెప్తాను. నువ్వు నువ్వు ఎలా పుట్టావురా అని అంటే చాలామంది చెప్పేవాళ్ళు, మా అమ్మ మా నాన్న వివాహం చేసుకున్న తర్వాత సాంప్రదాయబద్ధంగా వాళ్ళు కలిసి జీవనం చేసి కాపురం చేస్తే నేను పుట్టాను అనేటువంటి వాళ్ళు సాంప్రదాయాన్ని, విలువలని, కుటుంబ వ్యవస్థల గురించి చూసిన వాడు మనిషి అవుతాడు. వాడు మనిషి అవుతాడు. లేకపోతే మా నాన్నకి కామ కోరికలు ఎక్కువైతే మా అమ్మ దగ్గర పడుకుంటే నేను పుట్టాను అనేవాడు, కామాన్ని చూసిన వాడు మృగం అవుతాడు. ఇప్పుడు ఆంధ్ర రాష్ట్రంలో అలాంటి మృగాలు అలాంటి మృగాలు వైఎస్ఆర్సీపీ పార్టీ జగన్మోహన్ రెడ్డి పెంచి పోషిస్తున్నారు. తల్లిని, చెల్లిని, కుటుంబ వ్యవస్థల్ని ఏమాత్రం గౌరవించలేనటువంటి వ్యక్తులు ఈరోజు సమాజానికి అత్యంత చీడపురుగుల్లా తయారైనటువంటి వ్యక్తులు. చూడండి, మీరు చూడండి, మీడియా ముసుగులో మాట్లాడుతూ ఏ విధంగా ఎంత విష ప్రచారాన్ని చేస్తున్నారో మీరు చూసి మీ నిర్ణయం తీసుకోవాలి. ఈరోజు ఆంధ్రప్రదేశ్ భవిష్యత్తు మీ చేతుల్లో ఉంది. ఈవెన్ ఒక రాష్ట్రానికి అవసరమైనటువంటి దానికోసం తమ తాతల ముత్తాతల దగ్గర నుంచి వచ్చినటువంటి భూముల్ని తృణప్రాయంగా ప్రభుత్వానికి అప్పచెప్పి ప్రభుత్వం ఎప్పుడో అక్కడ అభివృద్ధి చేస్తే దాని ఫలాల్ని పొందే వాళ్ళని చివరికి ఎంత దారుణమైనటువంటి పదాలని ఉపయోగించారో, ఇది మీడియా వ్యవస్థ నడుపుతున్నారా వీళ్ళు అనేటువంటి దాన్ని ఎంతమంది చీ అని మొహం మీద ఊసేటువంటి ఒక చాలా బాధాకరమైన సంఘటన ఒకసారి చూడండి. మీడియాలో ఎలా నడిపిస్తున్నారు
అమరావతి దేవతల రాజధాని అని పదే పదే చంద్రబాబు నాయుడు అలాగే pawankalyan గారు చెప్తున్నారండి. ఇది నిజంగా చెప్పాలంటే ఈ హిందూ దేవతలను ఆరాధించే వారి మనోభావాలను కించపరిచే విధంగా వారి వ్యాఖ్యలు ఉన్నాయండి. అది దేవతల రాజధాని అమరావతి అక్కడ పైన ఉంటుంది. అది ఇది అది ఇంద్రలోకం, అది ఇంకోటి ఇంకోటి కావచ్చు. అక్కడ దాన్ని తీసుకొచ్చి ఇక్కడ ఈ వేశ్యలకు రాజధానిగా మారిన ఈ అమరావతిని దేవతల రాజధాని చెప్పి ఎలా అంటారండి?
మరి అట్లా మరి అట్లా అంటాం బాగోదేమో, మరి అట్లా అంటాం బాగోదేమో, మళ్ళీ మీ మీద ఎవరో ఒకరు పడతారు.
మనం వాస్తవం సార్. ఇది ఆంధ్రప్రదేశ్ అనేది సార్ ఆంధ్రప్రదేశ్ అనేది ఈ రోజున ఈ సెక్స్ వర్కర్లకు అగ్రస్థానంలో ఉంది. కానీ ఆ ఎక్కువ మంది సెక్స్ వర్కర్లు ఎక్కడున్నారంటే అమరావతి చుట్టుపక్కల ప్రాంతాల్లో ఉన్నారు.
ఆ వార్త ఆ వార్త నేను కూడా చూశాను, టైమ్స్ ఆఫ్ ఇండియాలోనో దేంటో హిందూలోనో వచ్చింది, కరెక్టే.
వీరి సేవల కోసం
కానీ బట్ మనం పద్దాక రిఫర్ చేస్తే అదేదో అసూయనో ఇంకోటనో కృష్ణరాజు గారికి ఇట్లా అని అట్లా అని వాళ్ళు సోషల్ మీడియాలో మీ మీద నీచంగా ప్రచారం చేసే అవకాశం ఉంటుంది. అది
ఇక్కడ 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 వారు నీచంగా చేస్తారో చేసుకోవచ్చు, లేకపోతే చేయకపోతే చేయకపోవచ్చు, మనకు అనవసరం ఉండదు. కానీ ఒక వాస్తవాన్ని వాస్తవంగా మనం దాన్ని
ఇప్పుడు చూసారు కదా, ఏం చేయాలి ఇలాంటి మృగాల్ని?
ఎట్లా అసలు జగన్మోహన్ రెడ్డి వైసీపీ పార్టీ దేశానికి రాష్ట్రానికి నాశనం అని పదకొండు సీట్లు ఇచ్చారు. ఈ కొమ్మినేని శ్రీనివాస్ గురించి మాట్లాడదాం. ఈ కొమ్మినేని శ్రీనివాస్ అనే కర్రి సీనిగాడు, ఈ కర్రీనాకుడి గురించి మనం ఫస్ట్ మాట్లాడదాం. మొన్న ఎవరో రాజు అనేటువంటి వ్యక్తి భీమవరం నుంచి కాల్ చేశాడు. చేసి లక్ష్మీ పార్వతి గురించి మాట్లాడితే ఆడవాళ్ళ గురించి ఇలా మాట్లాడతారా, ఆడవాళ్ళ గురించి అంటే నీ పార్టీలో ఉన్న ఇలాంటి వాళ్ళందరూ కూడా ఏదో పనులు చేస్తేనేమో వాళ్ళ ఆడవాళ్ళు వాళ్ళని గౌరవించాలి, వాళ్ళని గౌరవ పదంతో మాట్లాడాలి. నీ పార్టీకి సపోర్ట్ లేదని, నీ జగన్మోహన్ రెడ్డి సపోర్ట్ చేయలేదని ప్రజల కోసం, ప్రజల అవసరాల కోసం భూములు ఇచ్చినటువంటి రాజధాని రైతుల్ని ఆ పదాలు వాడుతుంటే చూస్తూ ఊరుకోవాలి. అరే కొమ్మినేని శ్రీనివాసరావు, మీ అమ్మకి ఆ వృత్తి చేసి నిన్ను కనిందేమో ఒకసారి డిఎన్ఏ టెస్ట్ చేయించుకో. నేను నీకు చెప్తున్నా, కొమ్మినేని శ్రీనివాసరావు చెప్తున్నా, మీ అమ్మ నిన్ను అలాగే కనిందేమో ఒకసారి డిఎన్ఏ టెస్ట్ చేయించుకో. నువ్వు ఆంధ్ర రాష్ట్రంలో ఉంటూ, ఆంధ్ర రాష్ట్రంలో బతుకుతూ, ఆంధ్ర రాష్ట్రం కోసం బతుకుతూ నీ రాష్ట్రం గురించి, నీ రాష్ట్ర ప్రజల గురించి, నీ రాష్ట్రంలో రాజధాని ఆడవాళ్ళ గురించి అసభ్యంగా మాట్లాడి నీలాంటి వాళ్ళని నిజంగానే నీకు పుట్టుక కారణం ఎవరో, తండ్రి ఎవరో తెలియకపోతేనే నీకు ఆ డౌట్ ఉంటేనే. అందుకే అన్ని కలర్లు కలిసాయి కాబట్టి ఏ కలర్ ఏదో తెలియనటువంటి తారు రోడ్డు మిక్సింగ్ కలర్ తోటి బయటకు వచ్చాను. ఏ ఓపెన్గా మాట్లాడదాం, తప్పేముంది? ఇంత బహిరంగంగా మాట్లాడిన తర్వాత ఇంకా తప్పేముంది? కేసులు పెడతారా? పెట్టమనండి. ముందు అక్కడ భూములు ఇచ్చినటువంటి రాజధాని రైతులు ఆడవాళ్ళ గురించి మాట్లాడినందుకు ఆ శ్రీనివాస్ కర్రోడ్ మీద పెట్టండి. ఆ కృష్ణంరాజు గారు అనేవాడు వాడు మరి వాడు వాళ్ళ అమ్మ వాళ్ళ అమ్మ పిట్టాపురంలోనో లేకపోతే పెద్దాపురంలోనో అంతకుముందు అక్కడ ఆ కొంపల నుంచి బయటకు వచ్చి ఉంటుంది. వాడిని కూడా వాడి మీద కూడా పెట్టండి. ఎందుకు ఈ మాట మాట్లాడుతున్నానంటే జర్నలిజం చెయ్యండి, అది రాష్ట్ర ప్రయోజనాల కోసం, దేశ ప్రయోజనాల కోసం, ప్రాంత ప్రయోజనాల కోసం చేయండి. కేవలం జగన్మోహన్ రెడ్డి కోసం సాక్షిని అడ్డం, ఒక మీడియా వ్యవస్థను అడ్డం పెట్టుకొని చేయొద్దు. అంటే లక్ష్మీ పార్వతిని అంటే ఆమె మహిళ, ఆమె వ్యక్తిగత జీవితం. అంటే అమరావతి ఆడవాళ్ళు వాళ్ళ మహిళలు కాదు, వాళ్ళ వ్యక్తిగత జీవితాలు కాదు. వాళ్ళకి అసలు ఆ సబ్జెక్ట్ లేదు, వాళ్ళకి అసలు క్యారెక్టర్ లేదు. ఎందుకని ప్రభుత్వం అడిగినంటే భూములు ఇచ్చారు, జగన్మోహన్ రెడ్డి ఇక్కడే రాజధాని కొనసాగిస్తానంటే ఓట్లు వేశారు, అందుకని వాళ్ళ క్యారెక్టర్ లేదు, వాళ్ళ క్యారెక్టర్ని చంపుకొని బతుకుతున్నారు. నేను ఈరోజు నేను అడుగుతున్నా, ఆంధ్ర రాష్ట్రంలో ఇలాంటి సైకో బ్యాచ్ని పెంచి పోషిస్తున్న జగన్మోహన్ రెడ్డికి రాబోయే ఎలక్షన్స్లో కూడా గుణపాఠం చెప్పాలి. చెప్పగలిగితేనే దేశం భద్రతకి, రాష్ట్ర భద్రతకి ఒక విఘాతం కలిగినటువంటి సంఘటనలు జరుగుతుంది. నేను ఈరోజు ఈ కర్రీ సీను గారిని అయినా, కొమ్మినేని సీను గారినైనా, లేదా కృష్ణంరాజు అంట ఎవడైనా సరే మీకు దమ్ము ధైర్యం ఉంటే, మీకు చేతనైతే మీ దగ్గర ఉన్నటువంటి సర్వే రిపోర్ట్లు పక్కన పెట్టండి. ఏదైతే టైమ్స్ ఆఫ్ ఇండియాలో వీడి తెలుగే సరిగ్గా రాదు ఈ కర్రోడికి, వీడు ఇంగ్లీష్ పేపర్ చదువుతున్నాడంట, ఏదో అనాలి. ప్రజలు చూడరు కదా, ప్రజలు చూసే పేపర్ చూడరు కదా, అంత పర్టికులర్గా చూస్తే దాని మీద క్వశ్చన్ చేయరు కదా. ఇలాంటి లఫుట్ నా కొడుకులంతా మీడియా సంస్థల్లో కూర్చొని జగన్మోహన్ రెడ్డి ఇచ్చేటువంటి డబ్బులు తీసుకొని ఇట్లాంటి సుత్తే వార్తలు, చెత్త వార్తలు ప్రజల్లోకి తీసుకెళ్లే ప్రయత్నం చేస్తున్నారు.
ఈరోజు రాష్ట్రంలో ఉన్నటువంటి మహిళా కమిషన్ కూడా దీని మీద రియాక్ట్ అవ్వాలి. ఖచ్చితంగా ఇలాంటి వెధవల మీద కేసులు పెట్టాలి. ఎందుకంటే మహిళా కమిషన్ చైర్పర్సన్గా ఉన్నటువంటి రాయపాటి అరుణ గారు కూడా, రాయపాటి శైలజ గారు కూడా అక్కడి నుంచే వచ్చారు కాబట్టి ఇలాంటి చెత్త నా కొడుకులు కనీసం మీడియా వ్యవస్థ ఎలాగో గౌరవం లేకుండా పోయింది. ఇలాంటి చెత్త నా కొడుకులు కనీసం పనిష్ చేయకపోతే సమాజంలో మృగాల కంటే దారుణంగా తయారయ్యే పరిస్థితి ఏర్పడుతుంది. సాక్షాత్ ఒక మీడియా నడుపుతున్నాడు వాడు, ఒక మీడియాలో జర్నలిజం అయినటువంటి బాధ్యత అయినటువంటి పదవిలో ఉండి ఇలాంటి చెత్త మాటలు మాట్లాడుతున్నటువంటి లోఫర్ నా కొడుకు, కర్రీ బొగ్గు నా కొడుకు వాడేంటి జగన్మోహన్ రెడ్డికి లబ్ధి చేకూర్చాలి. నేను ఈరోజు స్ట్రైట్గా అడుగుతున్నా, అక్కడ వేశ్యలు ఎక్కువగా ఉంటారు, వేశ్యలు ఉన్న ప్రాంతంలో రాజధాని, మరి అక్కడ ఇల్లు కట్టుకుని జగన్మోహన్ రెడ్డి ఏమన్నా దాదాపు ఐదు సంవత్సరాలు నివాసం ఉన్నాడు కదా, ఐదు సంవత్సరాలు అక్కడ అధికారం నిలగబెట్టాడు కదా, ఇప్పుడు కూడా అక్కడే ఉంటున్నాడు కదా. బాగా అంటే అంటే ఆయన కూడా ఇంకా అంటే ఈ పదం అంటే మళ్ళీ వైసీపీ వాళ్ళు ఏడిచేస్తారు. నేను ఈ పదం వాడకూడదు, ఈ పదం వాడితే ఏడిచేస్తారు. ఇలాంటి తప్పుడు వార్తలు మీరు భారతీరెడ్డి గారి గురించి మాట్లాడితే మొత్తం రాష్ట్ర వ్యాప్తంగా రియాక్ట్ అయ్యారు కదా. కిరణ్ మాట్లాడాడని మహిళలను కించపరచండి, మరి అలా అమరావతి రైతుల్ని కించపరిచారు. ఈ కర్రోని ఏం చేస్తారు? మీడియా నుంచి బయటికి పంపిస్తారా? ఆ కృష్ణంరాజు గారిని అరెస్ట్ చేపిస్తావా? జగన్మోహన్ రెడ్డి రెడీగా ఉన్నావా? అంత సీన్ ఉంటే సొంత చెల్లెల మీద, చిన్నాయన కూతురు మీద సోషల్ మీడియాలో పోస్టులు పెట్టి ఆనందం ఎందుకు పొందుతాం మనం? అంత సభ్యతా సంస్కారం మీ దగ్గర నుంచి ఎక్స్పెక్ట్ చేయటం అది కరెక్ట్ పద్ధతి కాదు. ఈ రోజులు కూడా చెప్తున్నా, ఆంధ్రప్రదేశ్కి ఏకైక రాజధాని అది అమరావతి. అమరావతి మీద ఇలాంటి వెధవలు, ఇలాంటి కుసంస్కారహీనులు, ఇలాంటి చరిత్రహీనులు, ఇలాంటి కర్రీ నా కొడుకులు, ఇలాంటి తప్పుడు నా కొడుకులు, ఇలాంటి వాళ్ళమ్మలు తప్పు చేస్తే పుట్టినటువంటి తప్పుడు నా కొడుకులు ప్రచారాన్ని అమరావతి ఈక కూడా బీకలేదు, ఈక కూడా పీకలేదు. ఈ కర్రోడికి ఏదైనా డౌట్ ఉంటే, బహుపిత పుత్రుడిగా ఏమైనా అనుమానం ఉంటే డిఎన్ఏ టెస్ట్ చేయించుకోమనండి. ఆ కృష్ణంరాజుకు కూడా నేను చెప్తున్నా, బహుపిత పుత్రుడివై నీకు ఏమైనా డౌట్ ఉంటే డిఎన్ఏ టెస్ట్ చేయించుకో, మీ వరకు మాత్రమే దాన్ని పెట్టుకోండి. మీకేదో ఉన్నటువంటి డౌట్లని ప్రజల మీద, రాజధాని మీద, రాష్ట్ర ప్రజల మీద తీర్చిదిద్దాల్సిన అవసరం లేదు. కొంచెమైనా సిగ్గుండాలి, వైఎస్ఆర్సీపీ పార్టీ కార్యకర్తలకు సిగ్గుండాలి. ఇలాంటి పార్టీనా మేము జెండా పట్టుకొని పైకి తీసుకెళ్తున్నాం, ఇలాంటి చెత్త పార్టీనా మేము ప్రజా దీనికోసం మేము ప్రజాక్షేత్రంలో కొట్లాడుతున్నాం, ఇలాంటి చెత్త ఆలోచన ఉన్నటువంటి నాయకుడినా మేము ముఖ్యమంత్రి కావాలని కళ్ళగంటున్నాం. వంద రెట్లు షర్మిలా బెటర్ జగన్మోహన్ రెడ్డి మీద. షర్మిలాని మీ పార్టీ నాయకురాలుగా చేసుకోండి. రాజశేఖర రెడ్డి పౌరుషం ఉంది, రాజశేఖర రెడ్డి తెగింపు ఉంది, రాజశేఖర రెడ్డి లాగా మాట్లాడగలిగే ధైర్యం ఉంది షర్మిలా దగ్గర. ఛీ, ఇట్లాంటి రాజకీయం చేస్తారా? ఛీ, ఇలాంటి వర్డ్స్ నీ వాడతారా ఎవడన్నా రాజకీయాలలో, పాలిటిక్స్లో? ఆ రోజు నారా చంద్రబాబు నాయుడు గారిని అవమానపరిచారు కాబట్టి రాష్ట్ర ప్రజలు చెప్పుతో కొట్టి సమాధానం చెప్పారు. ఇవాళ రాజధాని మహిళలను అవమానపరిచిన మిమ్మల్ని ఖచ్చితంగా రాబోయే ఇరవై తొమ్మిదిలో మీరు ముప్పై నాలుగు జరగబోయే సార్వత్రిక ఎన్నికల్లో మీ మెడలకు ఉరితాళ్ళు బిగించడానికి సిద్ధంగా ఉన్నారు రాష్ట్ర ప్రజలు, గుర్తుపెట్టుకోండి.
ఇలాంటి వ్యవస్థల్ని, ఇలాంటి సన్నాసి నా కొడుకులందరినీ పెంచి పోషిస్తున్న ఆ బ్రోకర్ ఛానల్, ఆ సాక్షి ఛానల్కి కానివ్వండి, లేకపోతే ఆ మీడియా ఎవరికి భజన చేస్తుందో రాష్ట్ర ప్రజలందరూ కూడా క్లియర్గా తెలుసు. రేపు రాబోయే ఎన్నికల్లో మీ అందరికీ గోరి కట్టడానికి ఆంధ్ర రాష్ట్ర ప్రజలు సిద్ధంగా ఉన్నారు, గుర్తుపెట్టుకోండి. చెత్త సంస్కారం లేదా మీ దగ్గర నుంచి అసలు సంస్కారం ఎక్స్పెక్ట్ చేయలేమా మేము? ఆడవాళ్ళని గౌరవించే విధానం చేత కదా మీకు? సభ్యత సంస్కారం లేదా? మీ ఇంట్లో మీకు సంబంధం లేనటువంటి బయట వ్యక్తులు ఆడవాళ్ళ గురించి మాట్లాడేటప్పుడు ఇంత నీచాతి నీచంగా మాట్లాడుతున్నారే, మీకు కనీసం మీకు ఏమైనా సంబంధం ఉందా? అక్కడ ఉన్నటువంటి ఏ రాజధాని మహిళ అయినా మీ ఇంట్లో అక్క కానీ, చెల్లి కానీ, అత్త కానీ ఏమైనా రక్త సంబంధం ఉందా మీకు? ఎవరిచ్చారా మీకు అధికారం? చెత్త నా కొడకల్లారా, ఎవరిచ్చారా మీకు మీడియాని అడ్డం పెట్టుకొని మాట్లాడే అధికారం? మీ పుట్టుకల మీద డౌట్ ఉంటే మీరు డిఎన్ఏ టెస్టులు చేయించుకోండి. అమరావతిలో కాదురా, అమరావతిలో ఏసీలతో ఉన్న రాజధాని కాదది. మీలాంటి కళ్ళు కుతంత్రాలు కుళ్ళిపోయి వేసలకు పుట్టిన మీలాంటి కొడుకులు మీడియా వ్యవస్థలు నడుపుతున్నారు కాబట్టి అది మీకు అలా కనిపిస్తుంది. అది దేవతల రాజధాని కాబట్టే ఐదేళ్లు మీ నియంత్రణ నిలువరించింది. ఐదేళ్లు మీ నాయకుడి యొక్క బూటుకాళ్ళ కింద నలిగిపోతున్నటువంటి ప్రజాస్వామ్యాన్ని నిలువరించారు వాళ్ళు. మీ నియంతకు చుక్కలు చూపెట్టింది ఐదేళ్లు. వాళ్ళు తెగించిన ఆడవాళ్ళు రా, మీలాగా బరు తెగించినటువంటి వాళ్ళు కాదు వాళ్ళు. భూముల కోసం కాదు వాళ్ళు, ఆత్మ గౌరవం కోసం పోరాడారు. మీ ముఖ్యమంత్రి పరదాలు కట్టుకొని పోలీసులను పెట్టుకొని చాతగాని వ్యక్తిలాగా పోయాడు ఐదేళ్ళు. ఇంకా నేను ఆ పదాలు వాడితే చాలా మంది నాయకులు హట్ అవుతారు, వాళ్ళ మనోభావాలు దెబ్బతింటాయి. ఆ పదాన్ని నేను వాడదలుచుకోవట్లా. మీరు ముందు ఫస్ట్ మీ డిఎన్ఏ టెస్ట్ చేయించుకోండి. మీరు మీరు మీ మీ తల్లిదండ్రులు ఎవరో మీకు తెలిస్తే తర్వాత దాని గురించి మాట్లాడుకోవచ్చు. ఫూ, మీడియా వ్యవస్థ నడుపుతున్నారా, బ్రోకర్ వ్యవస్థ నడుస్తున్నారా కూడా అర్థం కాని పరిస్థితిలో ఉన్నారు. అమరావతి రాజధాని ఉసురు ఖచ్చితంగా మీలాంటి వాళ్ళకి మీకు కావచ్చు, తర్వాత మీ పిల్లలకైనా తగులుద్ది, అది గుర్తుపెట్టుకోండి. వెదవల్లారా, ఇలాంటి చెత్త మాటలు మాట్లాడిన ప్రతి వాడు కాలగర్భంలో కలిసిపోయాడు, చరిత్రహీనుడిగా మిగిలిపోతాడు. అందుకే మీకు నూట యాభై ఒక్క సీట్ల నుంచి పదకొండు సీట్లకు పరిమితం అయిపోయారు.